నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 ఫిబ్రవరి మేషాది ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, వారి యొక్క గ్రహస్థితులు ఎలా ఉంటున్నాయి, ఆ గ్రహస్థితుల వల్ల ఎలాంటి పరిణామాలు ఉన్నాయి, ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అనే అంశాలను ఇప్పుడు మనం పరిశీలిద్దాము. అయితే ముందుగా సూర్యగ్రహ స్థితి ఫిబ్రవరి 2025లో ఎలా ఉండబోతోంది అంటే, సూర్యుడు మకర రాశి నుంచి కుంభరాశికి ఫిబ్రవరి 13వ తారీఖున మారుతున్నాడు. చంద్రుడు ప్రతి 2.5 రోజులకి ఒక్కసారి తన యొక్క రాశిని మార్చుకుంటాడు. కాబట్టి అన్ని రాశుల వారికి చంద్రుడి యొక్క ప్రభావం తప్పనిసరిగా ఉంటుంది. తర్వాత శుక్రుడు మీనరాశిలోకి వెడుతున్నాడు. బుధుడు మకర రాశిలో ఉంటున్నాడు. మంగళుడు కుంభరాశిలోకి వెడుతున్నాడు. గురుడు మేషరాశిలో ఉంటున్నాడు. శనీశ్వరుడు కుంభరాశిలోకి తన ప్రవేశాన్ని మొదలుపెట్టాడు. రాహు మేషరాశిలో స్థిరంగా ఉన్నాడు. కేతు తులారాశిలోకి మారాడు. ఇవి మనకి ఈ గ్రహాల యొక్క ఈ రాశుల ప్రభావము ఎలా ఉండబోతోంది, ఈ గ్రహాలు ఏ ఏ రాశుల్లో ఉంటున్నాయి, తద్వారా మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్కరికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశాన్ని ఇప్పుడు పరిశీలిద్దాము. దానితో పాటుగా కొత్తగా ప్రతి రంగం వారిని కూడా టచ్ చేసి ప్రతి రంగం వారికి అందరికీ ఎలా ఉండబోతోంది, పరిహారాలేమిటి, సూచనలేమిటి అనే అంశాన్ని విపులీకరంగా పరిశీలన చేద్దాము. వృషభ రాశి. ఈ రాశిలో గ్రహాల స్థితి కనుక చూసినట్టయితే శుక్రుడు మీనరాశిలో ఉండడం వల్ల అధిక ఆదాయము, ధనాభివృద్ధి, ధాన్యాభివృద్ధి, భూ గృహ వస్తు సేకరణ, మనశ్శాంతి, ఆరోగ్యము, విజయాలు, అన్ని లాభాలు తెచ్చిపెట్టేటట్టుగా ఈ రాశి వారికి గ్రహాల స్థితి గోచరిస్తోంది. అయితే ఇందులో విద్యార్థులను కనుక చూసినట్టయితే వీరి యొక్క ప్రతిభకు మంచి మంచి అవకాశాలు రావడంతో పాటు విదేశాలు వెళ్ళి చదువుకునే అవకాశంతో పాటుగా ఇంజనీరింగ్, లా, మెడిసిన్ విద్యార్థులకు, అధ్యయన విభాగంలో, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ విభాగంలో ఉన్న విద్యార్థులకు మంచి ర్యాంకులతో పాటు క్యాంపస్ సెలక్షన్స్ కూడా సెలెక్ట్ అయ్యే అవకాశము ఈ రాశిలో ఉన్న వారికి కనబడుతోంది. అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే మీ యొక్క గతంలో మీరు చేసిన మంచి పనులు కానీ, మీ యొక్క క్రమశిక్షణను చూసి, మీ యొక్క టాలెంట్ను కనుక చూసి మీ పై అధికారులు మీకు జీతాన్ని పెంచడంతో పాటు మీ ప్రమోషన్ ఇస్తారు. అంటే మీకు కీలకమైన పదవులు మీకు ఇచ్చే అవకాశం గోచరిస్తుంది. అయితే దానితో పాటుగా మీకు అధిక ఒత్తిడి కూడా వచ్చే అవకాశం ఉంది. దాన్ని బ్యాలెన్స్ చేసుకోండి. శుభవార్తలు వింటారు. కెరియర్ పరంగా అవ్వచ్చు, మీ యొక్క పర్సనల్గా కూడా కీలకమైన వార్తలు వినడంతో పాటు శుభవార్తలు వింటారు. ప్యాకేజీ పెరుగుతుంది. ఇంటర్నల్గా ట్రాన్స్ఫర్స్ కొన్ని ఉద్యోగస్తులకు కనపడుతుంది. మరికొన్ని ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి విదేశాలు వెళ్ళే అవకాశం కూడా గోచరిస్తోంది. స్థిర చరాస్తులను కొనుక్కుంటారు. కుటుంబ పరంగా చూసినట్టయితే శుభకార్యాలు చేస్తారు. ఇంట్లో శుభకార్యాలకు సంబంధించినటువంటి కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ వాతావరణం అన్యోన్యంగా ఉంటుంది. గతంలో ఏవైనా ఒడిదుడుకులు కానీ సమస్యలు కానీ కుటుంబంలో ఉన్నట్టయితే కనుక అవి పరిష్కారమయ్యి మంచి అన్యోన్యమైన వాతావరణంతో పాటు శుభకార్యాలు చేసే అవకాశం కనబడుతోంది. మీ యొక్క పేరు, మీ యొక్క విలువ మీ బంధుమిత్రులలో పెరిగే అవకాశం గోచరిస్తోంది. వివాహం కాని వారికి కానీ, వివాహం కోసం ప్రయత్నాలు చేసే ఈ రాశిలో ఉండే స్త్రీ పురుషులు కానీ ఇది చాలా చక్కని అనువైన సమయము. మీరు ఆ దిశగా ప్రయత్నాలు చేస్తే కనుక మంచి సంబంధం కుదిరే అవకాశం కనబడుతోంది. పిల్లల కోసం కానీ, సంతానం కోసం కానీ ప్రయత్నం చేసే వాళ్ళకి కూడా ఈ మాసంలో ప్రథమార్థంలో కాకుండా ద్వితీయార్థంలో కనుక ప్రయత్నం చేసినట్టయితే సక్సెస్ సాధించే అవకాశము. పిల్లల పట్ల మీరు అంటే సంతానం ఉన్నవారు పిల్లల పట్ల శ్రద్ధ చూపించండి. కెరియర్ పరంగా కావచ్చు, లేదా వాళ్ళ చదువు పరంగా కావచ్చు, లేదా అంటే వాళ్ళ వ్యక్తిగత విషయాలలో మీరు చాలా శ్రద్ధ తీసుకున్నట్టయితే కనుక పెడదారి పట్టే అవకాశం కనపడుతోంది. అది జాగ్రత్తగా చూసుకోండి. అయితే సంతానం కోసం ప్రయత్నం చేసే వాళ్ళ సంగతికి వస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన చేసి పళని కానీ లేదా సుబ్రహ్మణ్య క్షేత్రాలకు వెళ్ళి, దేవాలయాలు వేరు, క్షేత్రాలు వేరు, క్షేత్రాలకు వెళ్ళి అక్కడ కనుక పాలాభిషేకం కానీ తేనె అభిషేకం కానీ స్వామివారికి స్వయంగా మీ చేత్తోనే చేసుకుని ముడుపు కట్టుకున్నట్టయితే కనుక సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి సంతానం కలిగే అవకాశం గోచరిస్తోంది. తదుపరి వ్యాపారం కనుక చూసినట్టయితే వ్యాపారస్తులకు ఈ మాసంలో ప్రథమార్థం కన్నా ద్వితీయార్థంలో విశేషమైన లాభాలు పొందే అవకాశం ఉంది. మీ వ్యాపార విస్తరణకు కూడా ఈ మాసం చాలా చక్కని అనువైన మాసము. మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. గతంలో కనుక మీరు నష్టాలు కనుక చవి చూసినట్టయితే ఆ ఏ రంగంలో అంటే ఎందు మూలంగా మనం నష్టాలు పడ్డాము, ఎందు మూలంగా మనకి నష్టాలు వచ్చాయి, ఎక్కడ మోసపోయాము అనే అంశాన్ని మీరు తరచి తరచి చూసుకొని అటువంటి తప్పులు ఈ వ్యాపారస్తులు అస్సలు చేయకండి. కొన్ని వ్యాపార సంస్థలు మూసివేసే పరిస్థితి కూడా గోచరిస్తోంది. దానికి తగిన జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే భాగస్వామి వ్యాపారంలో గతంలో కనుక మీరు ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నా మీ యొక్క భాగస్వామితో అది ఈ మాసంలో సమసిపోయే అవకాశము, మీరిద్దరూ ఒక మంచి కంక్లూజన్కి వచ్చే అవకాశము కనబడుతోంది. అయితే కొత్తగా భాగస్వామి వ్యాపారంలోకి రావాలి అని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో ప్రథమార్థంలోనే మీరు ప్రయత్నం చేసి అగ్రిమెంట్ల మీద కనుక సంతకాలు పెట్టినట్టయితే మంచి విజయాలు ఉత్తరోత్తర చూసే అవకాశం కనబడుతోంది. ఏజెన్సీలు విస్తరించుకోండి. కొత్తగా పెట్టుబడులు పెట్టాలంటే కూడా ఈ మాసం చాలా చక్కగా ఉంది. తదుపరి IT రంగంలో వాళ్ళకి చూస్తే పెద్ద పెద్ద ప్రాజెక్టులు మీరు తీసుకుంటారు, దానిలో విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి ఈ మాసంలో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. కానీ IT రంగంలో ఉండే వాళ్ళకి చెప్పదగిన సూచన ఏంటంటే మీరు మీ యొక్క స్కిల్స్ని అప్డేట్ చేసుకోవాలి. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీలో కానీ, క్లౌడ్ దీంట్లో క్లౌడ్ మేనేజ్మెంట్లో కానీ, కస్టమర్ రిలేషన్స్లో కానీ, లేదా అంటే డేటాబేస్ సంబంధించినటువంటిది, డిజిటల్కి సంబంధించినటువంటి ఈ టెక్నాలజీని మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటే మరిన్ని నూతన అవకాశాలు రావడంతో పాటు మీరు విదేశాలు వెళ్ళే అవకాశం కూడా ఈ IT రంగంలో ఉన్న వాళ్ళకి కనబడుతోంది. మీరు ఆ దిశగా ఇప్పటి నుంచి ప్రయత్నాలు చేసుకోండి. తదుపరి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి స్థిరచరాస్తులు మీరు అమ్మడంలో కానీ కొనడంలో కానీ లాభాలు వస్తాయి. మీరు భూమిని ఇంకా కొనాలి అని ప్రయత్నం చేసినట్టయినా, లేదు అంటే కొత్త కొత్త వెంచర్లు స్టార్ట్ చేయడానికైనా ఈ మాసం చాలా చక్కని అనువైన మాసము. తరువాత మీరు ఏ రేటు ఫిక్స్ చేసుకుంటారో అది ఆలోచించి ఇప్పుడున్న పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే కొంచెం ఆర్థికంగా అందరూ సమస్యలు ఎదుర్కొంటున్నారు కాబట్టి మధ్యతరగతి వారిని మీరు బేస్ చేసుకుని కనుక మీ యొక్క రేట్లు పెట్టుకున్నట్టయితే విశేషమైన లాభాలతో పాటుగా మీ యొక్క వెంచర్లు అమ్ముడయ్యే అవకాశం కూడా కనబడుతోంది. విపరీతమైన అత్యాశకు పోకుండా మామూలుగా అందరికీ అందుబాటులో ఉండేటట్టు కనుక చేసుకుంటే మీకు మంచి లాభాలు వచ్చే అవకాశము, పేరు ప్రతిష్టలతో పాటు మంచి స్థిరమైన ఆదాయం రావడం కనపడుతోంది. అయితే ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉండే మార్కెటింగ్ వాళ్ళు కనుక టార్గెట్స్ ఫిక్స్ చేసుకునేటప్పుడు ఒకంత ఆలోచించి ఫిక్స్ చేసుకోండి. ఎందుకంటే మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి కాబట్టి ఓవర్ ఎక్సైట్మెంట్తో కాకుండా నిదానంగా ఆలోచించి మీ యొక్క టార్గెట్లను ఫిక్స్ చేసుకోండి. తదుపరి కళారంగంలో ఉన్న వారికి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. డైరెక్టర్లకు, నిర్మాతలకు మంచి అనుకూలమైన సమయము. కొత్త ప్రాజెక్టులను మీరు చేపడతారు. నటీనట వర్గం వారికి, గాయనీ గాయకులకు, ఇతర రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ మాసం చాలా చక్కని అనువైన మాసము. మీరు ఏదైతే కోరుకుంటున్నారో నూతన అవకాశాలు కానీ లేదా ప్రోత్సాహం కానీ అన్ని రకాలుగా ఈ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి అవకాశాలు వస్తాయి. ఆర్థిక పరంగా కూడా చాలా చక్కని అనువైన మాసము. తదుపరి కాంట్రాక్ట్ రంగంలో ఉన్న వాళ్లకు కొత్త కొత్త కాంట్రాక్ట్ల మీద సంతకం చెయ్యాలి అని అనుకుంటే కనుక ఈ మాసంలో ప్రథమార్థంలో వదిలేయండి. ద్వితీయార్థంలో కనుక ప్రయత్నం చేస్తే మంచి ప్రాజెక్టులు, టెండర్లు మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే లేబర్లతో మీరు కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది కాబట్టి లేబర్స్తో చాలా జాగ్రత్తగా సమన్వయంగా ప్రవర్తించండి. కొన్ని కాంట్రాక్టర్లకు కొన్ని కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశము, మీ యొక్క పనులు మధ్యలోనే ఆగిపోయే అవకాశం గోచరిస్తోంది. అది ఎందువల్ల ఏమిటి అనే అంశాన్ని మీరు తరచి యోచన చేసుకుంటే కనుక ఆ ఇంత ఇబ్బంది కూడా లేకుండా ఉంటుంది. తదుపరి చేతి వృత్తుల వాళ్లకు, కార్పెంటరీ రంగంలో వాళ్లకు, ఫ్యాక్టరీల్లో పనిచేసే వాళ్లకు ఆదాయం బాగుంటుంది. మీ యొక్క పనితనానికి మెచ్చుకుని మీకు మంచి ఆదాయం ఇవ్వడంతో పాటుగా మీ యొక్క పారితోషికాన్ని పెంచే అవకాశం కూడా కనపడుతోంది. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే షార్ప్ పనిముట్లతో పనిచేసే ఫ్యాక్టరీలో ఉన్న ఉద్యోగస్తులు జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే కొన్ని కొన్ని అవయవాలు తెగిపడేటట్టుగాను ప్రమాదాలు వచ్చేటట్టుగాను గోచరిస్తోంది. జాగ్రత్తలు వహించండి. తరువాత స్త్రీలు కనుక చూసినట్టయితే సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి చక్కని అనువైన కాలము. మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఏ రంగంలో ఉన్న స్త్రీలకైనా సరే మీ యొక్క పేరు ప్రఖ్యాతలతో పాటు మీరు ప్రమోషన్స్ పొందే అవకాశం కూడా ఇక్కడ కనపడుతోంది. కానీ ఆరోగ్యం పట్ల తప్పనిసరిగా మీరు జాగ్రత్తలు తీసుకోండి. తదుపరి రాజకీయ రంగం వాళ్ళకి చూసినట్టయితే రాజకీయ రంగంలో ఉన్న వాళ్లకు మంచి అవకాశము, కొత్తగా వద్దాము అని అనుకున్న వాళ్ళకి కూడా ఇది చాలా చక్కని అనువైన సమయము. అయితే రాజకీయ రంగంలో ఇదివరకే ఉన్నవాళ్ళు మీ యొక్క పదవిని కాపాడుకోవాలి, ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. అధిష్టానానికి మీరు ఏవైతే ప్రామిసులు చేశారో ఆ ప్రామిస్లు నిలబెట్టుకునేటట్టుగా ప్రయత్నం చేయండి. మీ యొక్క వ్యూహాలు కానీ మీ యొక్క పథకాలు కానీ మంచి పేరు తెచ్చుకునే అవకాశం ఉంది. మీకు కొంతమంది రాజకీయ నాయకులకు పదవోన్నతి వచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది. అయితే ఏదైనా గోప్యతను మీరు పంచుకోవాలన్నా, ఎవరికైనా చెప్పాలన్నా కానీ, అంటే రాజకీయ సంబంధించింది కానీ మీ పర్సనల్గా కానీ ఏదైనా ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు మీకు ఆంతరంగికులు ఎవరు, నమ్మకస్తులు ఎవరు అనే అంశాన్ని దృష్టిలో పెట్టుకుని మాత్రమే మీరు షేర్ చేసుకోండి. లేదు అంటే కనుక మీరు అపవాదులకు, అపనిందలకు వెళ్ళే అవకాశం కనపడుతోంది. తొందరపాటు నిర్ణయాలు మీరు అస్సలు తీసుకోకండి.
తదుపరి ఎన్ఆర్ఐలకు మీ యొక్క వృత్తిలో పురోగతితో పాటు డెవలప్మెంట్తో పాటు ప్రమోషన్స్తో పాటుగా మీ ప్యాకేజీ పెరిగే అవకాశం ఎన్ఆర్ఐలకు కనపడుతోంది. అయితే ఈ రాశిలో ఉండే వాళ్లకు చెప్పదగిన సూచనలు: శుక్రవారం నాడు లక్ష్మీ అమ్మవారి పూజలు చేసుకోవటం కానీ, లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన పువ్వులు కానీ ప్రసాదం కానీ ఇవ్వడంతో పాటు స్త్రీలకు ప్రత్యేకించి కుంకుమ పూజ కనుక చేసుకున్నట్టయితే విశేషమైన ఫలితాలతో పాటు ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యంతో పాటుగా వివాహితులకు వారి యొక్క మాంగళ్యం గట్టిగా ఉండేటట్టుగాను, వారి యొక్క సౌభాగ్యము అంటే ఎందుకు ఈ మాట చెప్పవలసి వచ్చింది అంటే కనుక ఈ రాశిలో ఉండే స్త్రీలకు వారి భర్తలు ఎవరికైనా అనారోగ్యంగా ఉండి ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్టయితే కనుక ఈ పూజ చేసుకోవడం ద్వారా ఆ గండం గట్టెక్కి వీరు నిత్య సుమంగళులుగా ఉండే అవకాశము ఈ రాశిలో ఉండే స్త్రీలకు కనపడుతోంది. ఈ పరిహారాన్ని తప్పనిసరిగా ప్రతి ఒక్క పుణ్యస్త్రీ చేసినట్టయితే వారికి ఐదోతనము చల్లగా ఉంటుంది. మిగతా వారికి చెప్పదగిన సూచన ఏంటంటే ఈ రాశిలో ఉండే కొంతమందికి నరదృష్టి, చెడు దృష్టి ఉండడంతో పాటు ప్రయోగ దోషాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి దుర్గా అమ్మవారికి, ఆంజనేయ స్వామికి, ప్రత్యేకంగా నరసింహస్వామికి కనుక ఆలయ దర్శనంతో పాటు పూజలు చేయించుకున్నట్టయితే మీ మీద ఉన్న నరదృష్టి కానీ, చెడు దృష్టి కానీ, ప్రయోగ దోషాలు కానీ, అంటే వ్యాపారంలో ఉన్న వాళ్ళకు ఉండొచ్చు, గృహ ఉద్యోగస్తులకు ఉండొచ్చు, ఇలా ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా ఇది కొంచెం కనపడుతోంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. ఈ ముగ్గురికి పూజలు చేయించడం కానీ హోమాలు చేయించడం కానీ చేసుకున్నట్టయితే మీ మీద పడ్డ ఆ ప్రయోగ దోషము, నరదృష్టి పోయే అవకాశం కనబడుతోంది. దానితో పాటుగా వీలైనంత వరకు మీ శక్తి కొద్దీ ఏదో ఒకరోజు గోమాతకు గ్రాసాన్ని మీ చేత్తో పెట్టినా లేదా దానికి సంబంధించినంత డబ్బులు ఇచ్చినా కానీ చిన్న చిన్న గ్రహదోషాలు పోయే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన పరిహారము, ఫలితాలు, సూచనలు.